సార్, జ్ఞానవాపి కింద ఏఎస్ఐ సర్వే అనేది జరిగిన తర్వాత ఏ ఆర్య ద్రవిడ సిద్ధాంతాన్ని అయితే కమ్యూనిస్టులు మరి కొంతమంది లెఫ్టిస్టులు ఏదైతే ప్రపోజ్ చేస్తారో ఆర్య ద్రవిడ సిద్ధాంతం అనేది నాకు తెలిసినంతలో పూర్తిగా తొలగిపోయింది. ఎందుకంటే తెలుగు కన్నడకి సంబంధించినటువంటి అక్కడ స్క్రిప్చర్స్ దొరికినాయి. అదే సమయంలో ఇండియా బ్లాక్ కూడా రెండు విడిపోయింది. ఒక సైడు రాములవారి ఆలయ ప్రతిష్టాపన, అలానే జ్ఞానవాపి నిజాలు, అలానే ఇండియా అలయన్స్ విడిపోవటం, ఈ మూడు ఒకటేసారి జరగటాన్ని మీరు ఎలా చూస్తారు?
ఒకటి గుర్తుపెట్టుకోండి, ధర్మం సత్యం ఎక్కడైతే ఉంటుందో అవి విజయం సాధిస్తాయి. బూటకు ప్రచారం మీద ఈ దేశాన్ని విభజించడం కోసం, ఈ దేశంలో అధికారాన్ని సుస్థిరం చేసుకోవడం కోసం అనేకమైనటువంటి సిద్ధాంతాలు, ఏదైతే దిగుమతి చేసుకున్నటువంటి సిద్ధాంతాలు, వేరే దేశాల యొక్క డైరెక్షన్లో పనిచేసేటువంటి పార్టీలు, నాయకత్వాలు ఇవన్నీ కూడా చాలా చేశాయి. కానీ ఏది ఏమైనా భారతీయ జనతా పార్టీ ఎప్పటి నుంచి అయితే బలోపేతమైందో ఈ దేశంలో, అప్పటి నుంచి ప్రజలు ఏదైతే మద్దతు ఇస్తున్నారో, ఆదరిస్తున్నారో దాని కారణంగా అన్ని విషయాలు కూడా పటాపంచలవుతున్నాయి సాక్ష్యాలతో సహా. ఈ దేశం వేల సంవత్సరాల నుంచి హిమాలయాల నుంచి సముద్రం వరకు విస్తరించినటువంటి భూభాగం అంతా కూడా ఒకటి, ఒక సంస్కృతి. ఏవైనా పూజా పద్ధతులు, ఆహార అలవాట్లు వేరువేరు అయినప్పటికీ ఈ దేశం వెనుక ఒకటే ఏకత్వం ఉంది అనేటువంటి విషయం అనేక విషయాలు ఇంకా బయటకు వస్తున్నాయి, ఇంకా బయటకు వస్తాయి. ఎందుకంటే సమాజం యొక్క చైతన్యం పెరుగుతున్నది.
సార్, మరో ప్రశ్న, rahulgandhi గారు అస్సాంలో కాలు పెట్టంగానే అక్కడ గొడవలు అనేవి మొదలైనవి. అలానే బెంగాల్లో కాలు పెట్టంగానే అటు ఇండియా అలయన్స్లో బ్లాక్ విడిపోయి mamatabanerjee గారు వెళ్ళిపోయారు. అటు పంజాబ్ నుంచి భగవంత్ మాన్ కూడా వెళ్ళిపోయి మేము అరవింద్ కేజ్రీవాల్ ఆప్ పార్టీ కూడా సపరేట్గా పోటీ చేస్తా అంటుంది. దీని వెనకాల కారణాలు ఏమై ఉంటాయని మీరు అనుకుంటున్నారు?
కారణాలు ఒకటే, rahulgandhi. rahulgandhi ఎక్కడ అడుగు పెడితే అక్కడ విభజనకారి తత్వాలు ఏవైతున్నాయో అవి బలోపేతమవుతున్నాయి, ప్రజల ఘర్షణ అయిన తర్వాత ఇంకోటి కుటుంబ రాజకీయాలు, rahulgandhi పెత్తనం, వీటిని సహించడానికి ఏ పార్టీ కూడా సిద్ధం ఉండదని మేము మొదటి నుంచి చెప్పాం. ఈరోజు మమతా బెనర్జీ కావచ్చు, లేకపోతే nithishkumar కావచ్చు, వీళ్ళందరికీ కూడా అర్థమవుతున్నది ఏంటంటే ఈ యొక్క కాంగ్రెస్ యొక్క ఏదైతే తత్వం ఉందో, ఏదైతే ఆలోచన ఉందో, ఈ ఆలోచనతో దేశం ముందుకు పోవడం సాధ్యం కాదు. ఇది ఇంకా అందరికీ కూడా తెలుస్తుంది రాబోయేటువంటి రోజు.
సార్, చివరి ప్రశ్న సార్, కొద్ది నెలల క్రితం బీహార్ సీఎం nithishkumar గారు అసెంబ్లీలో మాట్లాడుతూ కొన్ని డెరగేటరీ స్టేట్మెంట్స్ అనేది పాస్ చేయడం జరిగింది లేడీస్కి సంబంధించి. అప్పుడు బీజేపీలో చాలామంది ఆయన్ని దూషించడం జరిగింది అసెంబ్లీ సాక్షిగా, ఏంటి మాటలు అని. ఇవాళ అదే nithishkumar గారిని బీజేపీ కూడా సీఎం చేసింది. ఈ పరిణామాన్ని ఎలా చూడొచ్చు?
ఒకటి గుర్తుపెట్టుకోండి, అనేక ఘటనల్లో తప్పు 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 ఒప్పు కాదు. దాని అర్థం రాజకీయంగా ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో అక్కడ rahulgandhi నాయకత్వం, లేకపోతే లాలూ యాదవ్ యొక్క అవినీతి, లాలూ యాదవ్ యొక్క కుటుంబ రాజకీయాలు, వాటిని ఎదుర్కొంటున్నటువంటి సమయంలో నరేంద్ర మోదీ గారిని వారి నాయకత్వాన్ని అంగీకరిస్తున్నప్పుడు రాజకీయంగా మేము ఏకమయ్యాం. అయితే దాని అర్థం nithishkumar ఏది చేస్తే అది కరెక్టు అని మేము వాదిస్తున్నాం అనేది కాదు.